ఫాస్ట్ అండ్ ఈజీ వేలో రిపేర్ చేయబోతున్న టీవీ ఇది. Vu 40D 6575 ఈ మోడల్. ఇది దాని యొక్క మదర్ బోర్డు. ఈ మదర్ బోర్డుకి మనకి సప్లై ఇవ్వడంతోనే బ్యాక్ లైట్స్కి సప్లై ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కామన్గా ఆటోమేటిక్గా స్టాండ్ బై రిలీజ్ చేసే మోడల్ అయినప్పుడు కూడా మనకి ప్లగ్ పెట్టినప్పుడు 5 సెకండ్స్ టైం తీసుకొని స్టాండ్ బై అయితే రిలీజ్ అవ్వాలి అండ్ బ్యాక్ లైట్స్కి సప్లై రావాలి. ఇక్కడ అలా జరగటం లేదు. ప్లగ్ పెట్టడంతోనే బ్యాక్ లైట్స్కి అయితే సప్లై వెళ్ళిపోతుంది. అది కూడా ఫ్లికరింగ్ అవుతూ లైట్స్ అనేది ఫ్లికరింగ్ అవుతున్నాయి. డిస్ప్లే చూసినట్లయితే మనకి బ్లాంక్ స్క్రీన్ అయితే చూపిస్తుంది, ఎటువంటి ప్రోగ్రామ్ అనేది లేదు. సో ప్యానల్ వోల్టేజ్ చెక్ చేసినట్లయితే ప్యానల్కి ఎటువంటి సప్లై అయితే రావట్లేదు. కామన్గా గతంలో మీకు కొన్ని వీడియోలో చెప్పాను కదా, ప్యానల్కి సప్లై రాకపోతే లాజిక్ సెక్షన్ ఫెయిల్ అయినట్టు. సో మనం ఈ సందర్భంలో లాజిక్ మదర్ బోర్డ్ని టోటల్గా చేంజ్ చేసేద్దాం. దీన్ని కాంబో బోర్డ్ అని పిలుస్తారు. సో పవర్ అను లాజిక్ రెండు కూడా కలిపి ఉన్నాయి కాబట్టి మార్కెట్లో సేమ్ పిన్ కాన్ఫిగరేషన్ ఉన్న సేమ్ కాంబో మదర్ బోర్డ్ అనేది అయితే అవైలబుల్ అయితే ఉంది. జస్ట్ ఓల్డ్ బోర్డు వచ్చి గ్రీన్ కలర్ ఉంటుంది, న్యూ బోర్డు వచ్చేసరికి బ్లూ కలర్ ఉంటుంది, అంతే. ఇక్కడ మనం అంతా బిగించినట్లయితే సెట్ స్టాండ్ బై రిలీజ్ చేస్తే బ్లూ స్క్రీన్ కూడా బాగానే వచ్చింది. సో మొత్తం బిగించేసి వాల్మౌంట్ చేసే ప్రయత్నం చేద్దాం. Okay, done. TV is okay. Thanks for watching.